ఇంకా టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనటువంటి కారణం మీ అందరికీ మరి తెలుసో తెలీదో, ఈరోజు రాజా రామ్మోహన్ రాయ్ గారి జయంతి. ఆయన గురించి మీకు ఎవరికైనా తెలుసు, మీకు తెలిసే ఉంటుందేమో అనుకుంటున్నాను. తెలుసా? తెలుసా ఎవరికైనా? పేరు విన్నారా? నిజానికి మనం మరిచిపోవలసినటువంటి వ్యక్తి కాదు ఆయన. రాజా రామ్మోహన్ రాయ్ అంటే మొట్టమొదటి సంఘ సంస్కర్త. ఈ రోజున మనం ఇన్స్టిట్యూట్లకు వచ్చి చదువుకుంటున్నామన్నా ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకోవటానికి, మన జాతి స్త్రీ జాతి పురోగమించటానికి కారణము ఆయనే. అటువంటి మహానుభావుడి గురించి నాలుగు మాటలు చెప్పమని జీవీఎల్ గారు కోరారు. అది నేను సదవకాశంగా భావిస్తూ మీకు ఆయన గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు చెప్తాను. ఈయన పదిహేడు వందల డెబ్భై రెండు మే ఇరవై రెండున జన్మించారు. దేశము ఆ ప అప్పట్లో మన సమాజం ఎలా ఉండేదంటే మూఢనమ్మకాలతోటి, దురాచారాలతోటి హిందూ మతం అంతా కూడా ఒక విధమైనటువంటి అంధకారంలో మునిగిపోయింది ఆయన పుట్టే సమయానికి. ఆయన తల్లిదండ్రులు రమాకాంత్ రాయి, తారుణీదేవి తల్లి. ఇద్దరూ కూడా వివిధ మత వివిధ మతాలంటే ఇప్పుడంటే మనం హిందూ మతము, క్రైస్తవ మతము ఇట్లా ఉన్నాయి, కానీ అప్పట్లో వైష్ణవ మతము, శైవ మతము, శాక్తేయ మతము ఇట్లా ఉండేది. తండ్రి వైష్ణవ మతానికి చెందినవాడు, తల్లి శాక్తేయ మతానికి చెందినవాడు. అయితే వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఆచార వ్యవహారాలు ఉండేవి. ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం ఉండేవి కాదు. అదే కాకుండా సమాజంలో కొంతమంది ఏమో గొప్పగా చలామణి అవుతూ ఉండటం, కొన్ని కులాల వాళ్ళు, కొన్ని కులాల వాళ్ళనేమో హీనంగా చూడటం, తర్వాత హిందూ మతంలో ఉన్నటువంటి దురాచారాలు, ఈ విగ్రహారాధన, ఈ విగ్రహారాధన పేరుతోటి మిగిలిన కులాల వాళ్ళు ఎవరిని కూడా రానియకపోవటం, వాళ్ళని అంటరాని వాళ్ళగా చూడటం, ఇదంతా కూడా ఆయనకి చాలా బాధ కలిగించింది అనమాట. ఎలా అయినా సరే సంఘంలో ఈ దురాచారాలను తొలగించాలి అని చెప్పేసి అనుకున్నాడు ఆయన. ఆయన చిన్న వయసులోనే పాట్నా వెళ్ళి జోహార్ ఆధునిక నవభారత పితామహుడు రాజా రామ్మోహన్ రాయ్కి, ఆధునిక నవభారత పితామహుడు రాజా రామ్మోహన్ రాయ్ గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.